హాయ్ దోస్తులు, ఇక ఇంటికాడ ఉంటే టైం పాస్ అవుతలేదని అంజిమా ఫోన్ చేసిండు. ఏం చేద్దాం అజ్జి అని అంటే ఇక ప్లాన్ వేసుకున్నాం. అరే నీ చిన్న విన్నో చేపలకు పంపారా ఏ ఒకటి పడితేవా అని ప్లాన్ వేసుకున్నాం. ఇక పోతున్నాం చేపలకు, వచ్చినాం వీడికి.
ఇగో దోస్తులు ఒక స్పాట్ అక్కడ ఉంది, ఇక దగ్గర దాకా పోయినాం.
ఇక అటు ఉంది, అటు వాళ్ళు కెనాల్. ఇక ఇవాళ కూడా కెనాల్ అనే కానీ ఇది వేరే కాడ చూస్తున్నాం. టైం పాస్ అవుతలేదు. ఇక ఇంటికాడేమో బోరు కొడుతుంది ఊరికి ఇంట్లో ఉంటే. వర్షాల్లో బావి కాడ ఏమన్నా పని చేద్దామంటే
ఇలా మాకు ఒక మాకు గాలం లేనైనా గాలం లేనైనా మందలు మొన్న ఎంత ఒక్కొక్కటి రెండు కిలోలు కిలో పడ్డది.
చాలా బాధాకరమైన విషయం ఉన్నది. ఇట్ట ఇట్ట ఉందా తినమా చేపలు పడాలి చూపిస్తా. మొన్నటి వీడియో మీరు మొత్తం చూడలే కానీ ఆ వీడియోలో మస్తు చేపలు పడ్డాయి, మీరు మొత్తం చూడలే. చూపిస్తా. ఇలా ఇవాళ అంజమానే వీడియోగ్రాఫర్.
ఇవాళ చేపల కొల్లు ఇస్తాడు. అన్న అన్న నడక చూడు, మర్చిపోయిండు, ఒక అటు పోతాడు, అడేమో కనబడేట్టున్నది. బా దోస్తులు లేవు దోస్తులు.
లిల్లు లేవు లిల్లు లేవు కానీ లోపలికి పోయి వేయచ్చు. ఇల్లు లేవు. అయితే దోస్తులు ఇక ఆడ వాళ్ళే ఇక దుకాణాలకు వచ్చినాం పిండి తీసుకొని.
శనగపిండి అది శనగపిండి అయితేనే అట్టుంటుంది.
ఇక పిండి తీసుకొని పోయి మళ్ళీ వేయాలి. దోస్తులు ఆడికి వెనక చూపిస్తాం.
మూడు తీసుకుంటుంది.
ఐదు దోస్తులు వేరే స్పాట్కి వచ్చినాం, గ్యాలలు ఎత్తున్నాం. ఇవాళ రాగానే ఒకటి పడ్డది కానీ వీడియో తీయలేప్పుడు వేసినాం, పల్లె మిస్ అయింది. ఐదు దోస్తులు చేప పడ్డది, ఎగ్గుదాం. పడ్డది దోస్తులు ఫైనలీ. అవి కట్టె బాగా పొడుగు అయిపోయింది. ఇగో ఏ పిల్లరా నీ అవని. ఇగో లిల్లలు ఎత్తేసిన మళ్ళా జారిపోయింది. ఇట్టున్నది ఫ్రెండ్స్. ఇగో దోస్తులు మళ్ళీ ఒకటి పడ్డది దోస్తులు. ఇగో చూడు, ఈ మనమే కూడా బట్టి మనకు వీడియోగ్రాఫర్ లేకుండా అయిపోయిండు. ఇగో ఏ చిన్న పిల్లలు ఇవన్నీ. ఇగో మళ్ళీ ఒకటి పడ్డది దోస్తులు. ఫ్రెండ్స్ మళ్ళీ ఒకటి వచ్చింది ఫ్రెండ్స్. ఈ వీడియో పెట్టుడు ఏంది, నేను ఈ వీడియో తీసుడు ఏంది, చేపలకి కూడా ఏంది, నువ్వు ఆడ కూర్చొని చూసుడు ఏంది, ఎవరానా? చూడుర్రి దోస్తులు, ఫేక్ అనుకునేరు, పట్టినాం. ఐదు దోస్తులు ఒకటి ఇప్పుడే పడతాం.
పడ్డది దోస్తులు. ఇక దోస్తులు ఫైనల్లీ దొరికింది, పడ్డది. ఇదా సంచిలేసేత్తా.
కట్టిందే కదా మళ్ళా.
కానీ ఇబ్బంది అవుతుంది దోస్తులు, వీడియో తీసేటోళ్ళు ఇక వీడియోగ్రాఫర్
నోటి మాట బంద్ అయింది మొన్నటిదాన్ని. ఏదైనా పూకు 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 ఏంటంటే హాస్పిటల్ చూపిద్దాం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, అజయ్ గాలం గాలం వేసింది ఇప్పుడే. వెనక పడ్డది కానీ మళ్ళీ వారి దగ్గర మళ్ళీ ఎక్కుతున్నా అన్నాడు ఫ్రెండ్స్. అప్పుడప్పుడు మంచివాడు అవుతాడు.
ఇగ్గిన కానీ ఒకటి కట్టిన అటే పడ్డది ఫ్రెండ్స్. ఇగో ఒకటి ఇగ్గిన ఫ్రెండ్స్ చూడండి, మళ్ళీ ఒకటి పడ్డది. పట్
దోస్తులాగో అజయ్ గాలం పట్టుకున్నాడు. అది కొంచెం లైట్ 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 లైట్గా మిట్కరిస్తుంది. అది పడ్డట్టే ఇక. అయి దోస్తులు ఇగో అయిపోయింది.
హాయ్ దోస్తులు, అయిపోయింది,
ఇగో ఇక పోతున్నాం. గాలం ఇగో స్టిక్ చుట్టేసినాం, ఇక వెళ్ళిపోతున్నాం.
పోతున్నాం. చేపలు ఇలా కొవ్వలకు వాళ్ళే నేను ఒక్కనే పట్టిన, అన్యమా ఇజ్జత్ పోతుందని వర్రాక పడ్డది అని చెప్పిండు.
ఏ అంత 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 అబద్ధం ఫ్రెండ్స్, ఇక నేనే పట్టినా. ఇక
కపిల్ సేటుకి అయితే ఒక్కటి కూడా వాళ్ళే.
ఇక పోతున్నాం, ఇక పోతున్నాం. ఇక అగో పడే పడే కాడనేమో ఆయన ఉంచిండు, మమ్మల్ని మూలకు నూకిండు.
అంటే నాకు అంటే నాకేం తెలుసా మంచిగా,
ఆయనకు ఏమల్లే కానీ మా అంటే రెండు పడ్డాయి అంతే, మా అంటే రెండు పడ్డాయి అంతే. మాకేమో బుడ్డ కరక బుడ్డ అరకల కాడ పెట్టిండు.
నాకు తెలుసా రా
ఏమన్నా అంటే మళ్ళీ చిక్కుకుంటే బిక్కుకుంటే అంటాడు. ఇక పోతున్నాం ఇక.
సంగత.
అరే ఒక స్టోరీ పెట్టుకుంటావారా?
ఇగో ఈయననే చేపలు పట్టింది ఇలా.
స్టోరీ పెట్టుకుంటావారా మీరు?
ఇగో పోతున్నాం.
బుజ్జుకుంటా
ఇగో
బుజ్జుకుంటే
బాయ్ ఫ్రెండ్స్, పోతున్నాం.
ఏమంటారు సపోజ్
జరా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కిలో కిలో దాకా అయితే గారా?
పోతున్నాం ఇక. ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉంటే జరా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ జరా. ఇక పోతున్నాం. అదేదా లైక్ అయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.